హాయ్ ఫ్రెండ్స్, ఈ పండు తింటే వృద్ధాప్యం రమ్మన్నా రాదంట. ఆ పండు పేరు గ్యాక్ ఫ్రూట్. ఈ పండు ఎక్కువగా ఆస్ట్రేలియా, థాయిలాండ్, మలేషియా, వియత్నాం వంటి దేశాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. ప్రస్తుతం ఇది ఇండియాలో కూడా లభిస్తుంది. ఈ పండు పుచ్చకాయ జాతికి చెందింది. ఈ పండులో అనేక రకాల పోషకాలు ఉన్నాయి. ఈ పండు తినడం వల్ల ఎన్నో లాభాలున్నాయి. ఈ పండు ఖరీదు కూడా ఎక్కువే. గ్యాక్ ఫ్రూట్ తినడం వల్ల వృద్ధాప్య ఛాయలు త్వరగా దరిచేరవు. ఇందులో విటమిన్, మినరల్స్, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ మోతాదులో ఉన్నాయి. ఈ పండును పలు రకాల ట్యాబ్లెట్ తయారీలో కూడా ఉపయోగిస్తున్నారు. ఈ పండుతో సూప్లు, కూరలో కూడా తయారు చేసుకోవచ్చు. ఇది తీగ జాతికి చెందిన మొక్క. ఈ పండు శరీరంలో దెబ్బతిన్న కణాలను కూడా రిపేర్ చేస్తుంది. కంటి సమస్యలు, జీర్ణ సమస్యలు, గుండె సంబంధిత సమస్యలను అడ్డుకుంటుంది. గ్యాక్ ఫ్రూట్ ఒక ప్రత్యేకమైన పండు. దీన్ని స్వర్గపు పండు అని కూడా అంటారు. ఎందుకంటే ఇది పోషకాల గని. గ్యాక్ ఫ్రూట్ గుండ్రంగా అండాకారంలో ఉంటుంది. పండినప్పుడు ముదురు ఎరుపు రంగు లేదా నారింజ రంగులో ఉంటుంది. బయట చర్మం ముళ్ళతో కప్పబడి ఉంటుంది. లోపల గుజ్జు ఎరుపు రంగుని కలిగి మెత్తగా ఉంటుంది. మధ్యలో నల్లటి విత్తనాలు ఉంటాయి. గ్యాక్ ఫ్రూట్లో ముఖ్యంగా క్యారెట్ కంటే పది రెట్లు ఎక్కువ బీటా కెరోటిన్ ఉంటుంది. ఇది శరీరంలో విటమిన్ ఏగా మారుతుంది. కంటి ఆరోగ్యానికి, రోగ నిరోధక శక్తికి చాలా ముఖ్యమైనది. టమోటా కంటే డెబ్భై రెట్లు లైకోపిన్ ఉంటుంది. ఇది శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్. క్యాన్సర్, గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. విటమిన్ సి, ఈ ఉండి చర్మాన్ని ఆరోగ్యంగా, యవ్వనంగా ఉంచడంలో సహాయపడతాయి. గ్యాక్ ఫ్రూట్ని నేరుగా తినొచ్చు. అయితే దీని రుచి కొద్దిగా వగరుగా ఉంటుంది. సాధారణంగా దీని గుజ్జు వంటల్లో ఉపయోగిస్తారు. ముఖ్యంగా వియత్నాం వంటి దేశాల్లో ఉపయోగిస్తారు. దీన్ని జియో అనే ప్రత్యేకమైన వంటల్లో ఉపయోగిస్తారు. ఇది ఒక రకమైన తీపి అన్నం.